జూబ్లీహిల్స్ లో టీఆర్ఎస్ వస్తుందా లేకపోతే కాంగ్రెస్ వస్తుందా?
ఇదే కారు గుర్తే వస్తుంది. నాకు ఆ పేర్లు చెప్పటం రాదు కానీ కారు గుర్తు మాత్రం తప్పకుండా వస్తుంది.
ఎందుకని?
నాకు నమ్మకం, కేసీఆర్ అంటే అంత నమ్మకం నాకు. ఆయన చచ్చిపోయాడు చూడు, మాగంటి గోపీనాథ్ కూడా బాగానే చేశాడు.
గోపినాథ్. ఆహా.
మాకు ఇళ్ళల్లో ఈ నీళ్ళు వస్తే కూడా 10-10 వేలు ఇచ్చాడు.
ఆ.
ఆయన చచ్చిపోయి కాళ్ళ ఉన్నాడు, ఆయన కాళ్ళ కాడికి మేము పోతాం ముసలోళ్ళం కానీ ఆయన బాగా చేశాడు.
ఆ. ఆ. ఆహా.
ఆయన బాగా చేశాడు, కేసీఆర్ కూడా బాగా చేశాడు.
ఆ. ఉమ్.
కేసీఆర్ చేసిందే 2000 ఇప్పుడు దాకా. ఈయన వచ్చాడు, ఏమి ఇచ్చాడు?
ఆ. ఆ.
ఏం రూపాయి ఇలా ఇచ్చాడా చెప్పండి?
ఆ. 4000 చేస్తా అన్నాడుగా.
చేశాడా?
ఆ.
బళ్ళు ఇస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను, 1,00,000 రూపాయలు ఇస్తాను పెళ్లి చేసుకుంటే పిల్లలకని.
ఆ. ఆ.
ఏమిచ్చాడు? ఏం
బంగారు కూడా ఇయ్యలే, తులం బంగారు ఇస్తా అన్నాడు పెళ్ళి అని చేస్తా.
ఇచ్చాడు? ఇదే బంగారం, ఇదంతా బంగారమే.
ఆ. ఆ.
10 తులాలు ఇచ్చాడు నాకు.
10 తులాలు ఇచ్చాడు. ఆ.
అందరికి తులం ఇస్తే 10 తులాలు వేసాడు.
ఆ 10 తులాల కోసం నువ్వు ఓటేయాలి మరి వాళ్ళకు. ఆ.
10 తులాలు వేసినా నేను ఓటేయను.
ఆ.
ఆహా, కేసీఆర్కే వేస్తా, కారు గుర్తుకే మన ఓటు.
ఆ. ఎందుకంట అంతకన్నా ప్రేమ ఆయన మీద?
ఆయన 10 సంవత్సరాలు చేశాడు, బాగా చేశాడు, మంచిగా చేశాడు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన అంటే మాకు నమ్మకం, ఇంకా రెండో వాళ్ళు అంటే నమ్మకం లేదు మాకు.
ఉమ్. ఉమ్.
నేను 4000 ఇస్తానని 2 సంవత్సరాలు అయింది, ఏమైనా రూపాయి పెంచాడా?
200. ఆహా.
నాకు బీపీ షుగర్ ఉంది, ఇన్సులిన్ 2 పూటలు చేసుకోవాలా, ఒక్క బుడ్డి 180 రూపాయలు, నెలకి 4 జాలటల్లా నాకు ఎవరు ఇస్తారు చెప్పు?
ఉమ్. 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 ఉమ్.
కొడుకు చచ్చిపోయాడు, భర్త చచ్చిపోయాడు, మనవలు కోళ్ల మీద బతుకుతున్నా నేను, ఎవరు పెడతారు?
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను పని చేసుకుంటాను ఇప్పుడు, పని చేసే వయసు నాది కాదు.
ఉమ్. ఉమ్.
మరి ఆయన 4000 ఇస్తే మేము తినేవాళ్ళం కదా, మరి ఎందుకు ఇవ్వలేదు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇస్తానని మాట ఎందుకు తప్పాలా?
ఉమ్.
ఇస్తానన్నాడు, ఇయ్యాలా?
అవును.
చేతకానాడు ఇయ్యద్దు.
ఉమ్.
మరి కేసీఆర్ ఏం చేస్తాడో? దసరాకు కూడా చీరలు ఇచ్చాడు మాకు, ఈయన ఏమి ఇచ్చాడు?
ఉమ్. ఉమ్.
ఏమీ లేదు, చెప్పిచ్చాడు చేతికి, అంతే.
అంతేనా? అయ్యా.
ఇస్తే ఎందుకు చెప్పం బాబు?
ఆ.
ఇప్పుడు కేసీఆర్ చేశాడు, మాగంటి గోపి చేశాడు, చెప్తలేదా మేము?
ఆ. ఆ, చెప్తున్నారు.
తిని తినలేదని అంటల్లా, తిన్నాం మేము వాళ్ళ సొమ్ము, అబద్ధం ఆడొద్దు.
అదే అదే. ఉమ్. ఉమ్.
ఈయన ఏం చేశాడు, ఈయన ఏం పెట్టాడు మాకు?
ఉమ్.
నాకే నాకే ఓట్లు అంటే ఏం వేస్తారు చెప్పు?
ఉమ్.
నాకు మట్టుకే నమ్మకం బాబు, 100కి 100% మాత్రం కేసీఆరే వస్తాడు పక్కా, ఏం డౌట్ లేదు.
పక్కా. ఆ.
నేను చెప్పా కదా, నన్ను గుర్తు చేసుకోను.
ఆ.
మరి
అయితే ఆ పథకాలు ఆయన బాగా ఎక్కువ ఇచ్చిండు. ఈయన వచ్చినాక 6 పథకాల గ్యారంటీలు ఇచ్చిండు. ఏది తులం బంగారు కావచ్చు, తర్వాత ఆ స్కూటీలు కావచ్చు, ఆ తర్వాత ఇట్లా ఒక 5-6 ఇచ్చిండు. 6 ఇట్లా 200 యూనిట్ల కరెంటు బిల్లు ఫ్రీగా ఇస్తాను అన్నాడు.
ఏమీలా ఇలా కరెంటు బిల్లు ఇంకెక్కువ వస్తుంది కానీ తక్కువ రావట్లా.
అది కూడా ఇయ్యలేదా? ఆ. ఆ.
ఏడొస్తుందని కరెంటు బిల్లు?
ఆ.
చూడు మీటరు, రాట్లా.
ఆ.
ఏం చేశాడు? ఏం చేయలే,
మరి ఇప్పుడే అట్లా వస్తే ఎండాకాలం ఇంకా పెంచుతాడేమో.
ఇంకా పెంచుతాడు.
ఆ.
ఇంకా దోసుకు తింటామే. కాంగ్రెస్ అంటే దోసుకు తింటామే, ఇంకా రెండోది ఏం లేదు.
ఆ.
తన్నుకోవటం, గుద్దుకోవటం, ఇది చేయటమే కాంగ్రెస్ వస్తే.
సంపాదించుకున్న వాళ్ళకి సంపాదించుకున్నంత అందులో.
అంతే.
ఆ.
రెడ్డి అంటే ఏంది, అంత బుడ్లే, తాగుడు బుడ్లు, అంతకంటే ఏమి లేదు. నేను ఉండదు చెప్తున్నా నమ్మకం నాకైతే కేసీఆర్ అయితే నాకు నమ్మకమే.
అదే.
వస్తాడు, తప్పకుండా వస్తాడు. 100కి 100% కేసీఆరే వస్తాడు.
మరి వీళ్ళేమో అప్లపాలు చేసిపోయిండు తెలంగాణ మొత్తం అని చెప్పేసి అంటా ఉంటారుగా.
అంటారు 10 మంది 10 మాటలు అంటారు. ఇటు వినాలా ఇటు వదిలేయాలా, మనం చేసే పనులు మనం చేయాలా, అంతే. అంతకంటే చేసేది ఏం లేదు.
మరి సునీతమ్మ ఏడిస్తే ఆమె డ్రామా చేస్తుంది అని చెప్పేసి అంటారు వాళ్ళు.
ఎందుకు ఎడుతుందో పాపం, ఆమె భర్త చచ్చిపోయి గెలవాలా చెయ్యాలని అట్టాగే అంటారు వాళ్ళు.
ఓట్ల కోసం ఏడుస్తుంది, సింపతి కోసం అంటారు.
10 మంది 10 మాటలు అంటారు బాబు, వినొద్దు అవన్నీ. అవన్నీ ఒట్టి మాటలే, గాలి మాటలు నమ్మొద్దు. మనం చేసేది మనం చెయ్యాల.
పిల్లలు చూస్తే చిన్న పిల్లలు.
అవును. ఇప్పుడు నా కొడుకు చచ్చిపోయాడు, ముగ్గురు పిల్లలు, కోడలు మునమోపితే నేను మునమోపుదాన్ని, ఉండ కొడుకు చచ్చిపోయాడు. మరి నాకెవరు పెట్టాలో చెప్పు. కోడలు ఎంతకాలం పెట్టిద్ది? 2000 పెంచినా నా మందులు చాలటల్లా, నా ఇన్సులిన్కి నా బీపీ గోళీలకి చాలటల్లా. మరి ఏమి ఎవరు పెడతారు చెప్పు?
ఈ పింఛన్ అయినా పెంచితే అదన్నా కొంచెం ఆధారం అయ్యేదేమో.
ఆధారం ఉంటుంది, అది కూడా పెంచాల. పెంచితే అబద్ధం ఆడతామా? ఏమైనా తీసుకొని తీసుకోలేదని చెప్తున్నామా? నువ్వు చేసిన పని ఏంది? ఏం చేయట్లే.
ఫ్రీ బస్ పెట్టినా అంటుండు.
ఫ్రీ బస్సు ఏడపోతాం మేము? పోయేవాళ్ళు పోతారు, నేను పోతానా? నేను ఏడకపోతాను? ఏడకపోలేను. ఈఎస్ఐ కార్డు ఉంది కోళ్ళకి, ఆడకు కూడా పోలేక మానుకున్నా. ప్రైవేట్నే కొనుక్కుంటున్నా బయట. ఒక బుడ్డి 180 రూపాయలు. నేను అబద్ధం అయితే ఇండియన్ అబద్ధం ఆడదుగా, బుడ్డి మీద రేటు ఉంటుందిగా. చూడండి, నెలకు 4 జాలటల్లా నాకు ఎవరు ఇస్తారు? ఆ పింఛనన్నా 4000 ఉంటే ఏదో ఇంత తింటాము. టిఫిన్ తినటానికి ఉందా నాకు? లేదు. చాయ్ తాగటానికి ఉందా? 2 పూట్ల చాయ్ కంపల్సరీ కావాలి నాకు. నువ్వు అన్నం పెట్టినా పెట్టకపోయినా. షుగర్ పేషెంట్ని, కాసేపు ఆలస్యం అయితే ఉండలేను. తినాలా, బిస్కెట్ చాక్లెట్ ఏదన్నా తింటా. ఏం చేయాలా? షుగర్ డౌన్ అప్పుడు చాక్లెట్ తింటా, షుగర్ బాగుండప్పుడు కత్తి బిస్కెట్ తింటా. నాకెవరు తెచ్చిస్తారు చెప్పు? భర్త లేడు, కొడుకు లేడు, ఎవరు తేవాలో నాకు చెప్పు? కోడలు మనవలు ఎందాక ఆధారపడాలి వాళ్ళ మీద? వాళ్ళు చిన్న పిల్లలేగా.
200 నుంచి 2000 చేసినప్పుడు మంచిగా అనిపించింది అప్పుడు?
మంచిగా అనిపించింది. 200 నుంచి 2000 చేశాడు కేసీఆర్. ఈ 4000 చేస్తానని ఏం చేయలే నా బొంద. ఏ ఒక్క రూపాయి పెంచలే. పెంచితే అబద్ధం ఆడతామా? తీసుకొని తీసుకోలేదంటామా? ఇస్తే అందరికీ తెలుస్తుందిగా. మరి నాకు ఒక్కడానికే కదా, అందరికీ తెలుస్తుంది ఇచ్చింది ఇది. ఏం చేశాడో ఏమో. రెడ్లు అంటే ఏముందంత
ఈసారి వస్తాడంటావా? సీఎం అవుతాడంటావా మళ్ళా?
అవుతాడు కంపల్సరీ.
ఎవరు? రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి కాదు, ఈయన అవుతాడు.
కారే అవుతుంది అంటావా?
కారే అయింది కంపల్సరీ, కారే అయింది. కేసీఆరే అవుతాడు.
డన్.